హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీ మహావిష్ణువు మూడో అవతారమైన వరాహ అవతారం గురించి ఈరోజు కథలో తెలుసుకోబోతున్నాం. భూమిని రక్షించడానికి భగవంతుడు ఎలా పంది రూపం ధరించారో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అందరూ చివరి వరకు వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సృష్టి ఆరంభ దశలో హిరణ్యాక్షుడు అనే అసురుడు తీవ్ర తపస్సు చేసి బ్రహ్మదేవుడి నుండి వరం పొందాడు. హిరణ్యాక్షుడు వరం పొందాక తన శక్తిపై గర్వంతో లోకాలను భయపెట్టసాగాడు. అహంకారంలో భూమిని తన బలంతో సముద్రం లోతుల్లోకి తోసేశాడు. అప్పుడు లోకాలన్నీ చీకట్లో మునిగిపోయాయి. భూమి కనిపించకుండా పోయిందని చూసి దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి ప్రార్థన చేశారు. అప్పుడు బ్రహ్మదేవుడు నేను కూడా సహాయం చేయలేకపోతున్నా అని భావించాడు. అప్పుడు ఆయన హృదయంలోంచి భగవంతుడు విష్ణువు ప్రేరణగా ప్రకటమయ్యారు. మొదట అది ఒక చిన్న బొమ్మంతగా కనిపించింది. దేవతలందరూ ఆశ్చర్యంతో చూసేలోపే ఆ చిన్న రూపం క్షణాల్లోనే పర్వతాల్ని మించిపోయేంతలా మారింది. దాని గర్జనతో మూడు లోకాలు మారుమ్రోగాయి. ఆ శబ్దం సృష్టికి కొత్త ప్రాణం పోసినట్టుగా అనిపించింది. దేవతలు తక్షణమే గ్రహించారు, ఇది ఎవరో కాదు, శ్రీ మహావిష్ణువు తన వరాహ రూపంతో భూమిని రక్షించడానికి ప్రత్యక్షమయ్యారు అని. అప్పుడు వరాహ అవతారంలో శ్రీ మహావిష్ణువు భూదేవి నేను వస్తున్నాను అని గర్జించి సముద్రంలోకి దూకారు. భూమిని తన దంతాలపై మోసుకుంటూ విష్ణుమూర్తి వరాహ రూపంలో సముద్రంలో నుంచి బయటకు వస్తుండగా అక్కడ హిరణ్యాక్షుడు ఎదురొచ్చాడు. అప్పుడు హిరణ్యాక్షుడు గర్జించాడు, వరాహమా, ఇప్పుడు నీ ధైర్యమంతా నాతో చూపించు అని. నా ముందు భూమిని తీసుకుపోతావా, ఇది నా లోకం అంటూ వారిద్దరి మధ్య ఘోర యుద్ధం ప్రారంభమైంది. గదలు, ఖడ్గాలు, గుద్దులతో ఆకాశం మారుమ్రోగిపోయింది. సముద్రపు అలలు ఎగిసిపడ్డాయి. దేవతలు భయంతో ఆ యుద్ధాన్ని చూస్తున్నారు. ప్రతి గడియలో భూమి భవిష్యత్తు తేలబోతుందన్న భావన అందరికీ కలిగింది. హిరణ్యాక్షుడు అమోఘమైన శక్తితో దాడి చేస్తుండగా విష్ణుమూర్తి చిరునవ్వుతో నవ్వి తన గదను ఊపాడు. ఒక దెబ్బతో ఆ గద వెళ్లి హిరణ్యాక్షుడు ఛాతీపై పడింది. అప్పుడు హిరణ్యాక్షుడు బలమైన గర్జనతో నేల కొరిగాడు. ఆ క్షణం లోకాలు నిశ్శబ్దమయ్యాయి. చీకటిలో వెలుగు పుట్టింది. దేవతలు స్తోత్రాలు చేశారు, జయ జయ వరాహమూర్తే అని. ఆ సమయంలో భూదేవి నమస్కరించి విష్ణుమూర్తితో ఇలా అంది, ప్రభు, మీరు నన్ను రక్షించకపోతే ఈ సృష్టి అంతా నాశనమయ్యేది. నా మీద ఉన్న భారం, నా బాధలన్నీ మీ కృపతోనే తగ్గాయి. నా రక్షణకే మీరు వరాహ రూపం ధరించారు అని నాకు తెలుసు. ఆమె మాట విన్న విష్ణుమూర్తి చిరునవ్వుతో ఇలా అన్నాడు, భూదేవి, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. నీవు సృష్టికి తల్లివి. నీ ధర్మం కాపాడడం నా ధర్మం. సృష్టి ఎప్పుడు సంకటంలో పడినా నేను అవతారమెత్తి రక్షిస్తాను.
ఈ కథ మనకు ఒక గొప్ప బోధన ఇస్తుంది. ప్రకృతిని గౌరవించాలి, ధర్మాన్ని కాపాడాలి, భగవంతునిపై భక్తి ఉంచాలి అని. భూమాత మొహంలో మళ్లీ ప్రకాశం మెరిసింది. భగవంతుడు వరాహమూర్తిగా వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఇదే శ్రీ మహావిష్ణువు మూడో అవతారమైన వరాహ అవతారం గురించి కథ. శ్రీ మహావిష్ణువు నాలుగో అవతారమైన నరసింహ అవతారం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.